హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు, I twenty రెండు వేల పదహారు మోడలు ఆస్టా డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి సార్ పేరేం పేరు? విక్రమ్ సార్. విక్రమ్ సార్ వచ్చేసి వెహికల్ చూసుకున్నాడు. చూసుకొని మీకు నచ్చింది కదా, ఎలా చూసి వచ్చారు?
ఇన్స్టాగ్రామ్లో.
ఇన్స్టాగ్రామేనా? మరి యూట్యూబ్ తక్కువ అయిపోయింది, ఇన్స్టాగ్రామ్ ఎక్కువ అయిపోయింది ఈ రోజులలో. మేము యూట్యూబ్లో ఎక్కువ చెప్తాము, ఈ సార్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చిరట. ఈ వెహికల్ వచ్చేసి వాళ్ళు చూసుకున్నారు, నచ్చింది, అడ్వాన్స్ ఇచ్చిర్రు. వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. ఈ రోజు వరకు ఎలాంటి కేసులు ఉన్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి మాకు వచ్చి ఒక నిమిషం. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మాత్రం ఈరోజు డెలివరీ తీసుకుంటారు. ఈరోజు వచ్చి ఈరోజు వచ్చేసి వెహికల్ అనేది డెలివరీ తీసుకొని పోతారు. వెహికల్ మాత్రం వాళ్ళకు నచ్చింది, చూసుకున్నారు, ట్రాల్ చూసుకున్నారు, అంతా అయిపోయింది. వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ అనేది వెహికల్ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తాను. మా దగ్గర ఎప్పటికీ ఒక ముప్పై నలభై కార్లు ఉంటాయి సార్. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకొని. మీరు ఎక్కడున్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా తెలంగాణలో మేము లోన్ అనేది మేము చేయించి ఇస్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మాది యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ప్లస్ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. రెండు పేజీలలో ఫాలో కండి. మీకు యాభై వేల నుంచి మొదలుకొని పది పదిహేను లక్షల వరకు వెహికల్స్ అనేవి దొరుకుతాయండి. మా దగ్గర ఎప్పటికీ వెహికల్స్ అనేది అందుబాటులో ఉంటుంది. మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించిస్తామండి. ఈ వెహికల్ అనేది విక్రమ్ సార్ వాళ్ళు హన్మకొండ నుంచి వచ్చి వెహికల్ చూసి ఈరోజు మాత్రం డెలివరీ తీసుకొని పోతారు. ఈ రోజు వరకు ఎలాంటి కేసులు ఉన్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈరోజు డేట్ వచ్చేసి ఎంత? ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వచ్చేసి శుక్రవారం రోజు. ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటల టైంలో వెహికల్ అనేది డెలివరీ తీసుకొని పోతారు. ఈ టైం వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి వాళ్ళదే, సార్ వాళ్ళదే బాధ్యత, అంతే కదా. ఈరోజు డెలివరీ అనేది తీసుకొని పోతాను సార్. క్షేమంగా పోయి లాభంగా రావాలని చెప్పని, ఓకేనా? ఒక ఫోటోది క్షేమంగా పోయి లాభంగా రావాలని చెప్పానని కోరుకుంటూ డెలివరీ ఇస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ అంటే ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద నంబర్లు ఇస్తున్నా, కాల్ చేయండి. Okay friends, night.